నాల్గవసర్గము. కుశలవులు రామాయణమును గానము చేయుట. ప్రాప్తరాజ్యస్య రామస్య వాల్మీకిర్భగవాన్ కృష్ణః చకార చరితం కృత్స్నం విచిత్రపదమాత్మవాన్. బ్రహ్మదేవుని అనుగ్రహము వలన దివ్యజ్ఞానమును పొందిన వాడును మహాకావ్య నిర్మాణచతురుడును అయిన వాల్మీకి మహర్షి కోసలాధీశుడయున్న శ్రీరాముని చరితమును మనోజ్ఞములైన శబ్దార్థాలంకార శోభలతో లోక కళ్యాణమునకై అద్భుతముగా రచించెను. చతుర్వింశత్ సహస్రాణి శ్లోకానాం ఉక్తవాన్ కృష్ణః తథా సర్గశతాన్ పంచషట్కాండాని తథోత్తరం. వాల్మీకి మహర్షి రామాయణమును 6 కాండములుగా 500 సర్గములలో 24,000 శ్లోకములతో రచించెను. పిదప ఉత్తరకాండమునకు రూపుదిద్దెను. కృత్వాపి తన్మహాప్రాజ్ఞః సభవిష్యం సహోత్తరం చింతయామాసకో న్వేతత్ ప్రయుంజీయాదితి ప్రభుః. మిక్కిలి ప్రజ్ఞాశాలియు కడుసమర్థుడు అయిన వాల్మీకి శ్రీరామ పట్టాభిషేకానంతరగాథను అశ్వమేధయాగమునకు పిమ్మట జరగనున్న వృత్తాంతమునుగూడా ఉత్తరకాండమునుగూడా రచించెను. ఇక ఈ రామాయణమును కంఠస్థము చేసి గానము చేయగలవారు ఎవరు అని అతడు ఆలోచింపసాగెను. తస్య చింతయమానస్య మహర్షేర్భావితాత్మన అగృహ్ణీతాం తతః పాదో మునివేషో కుశీలవౌ. కుశీలవౌ తు ధర్మజ్ఞౌ రాజపుత్రో యశస్వినౌ భ్రాతరో స్వరసంపన్నౌ దదర్శాశ్రమవాసినౌ. ఇట్లు చింతించుచు ఆ మహర్షి అట్టి కావ్య శ్లోకములను కంఠస్థమునర్చి గానము చేయగల శిష్యప్రాప్తికై భగవంతుని ధ్యానించుచుండగా మునివేషములలోనున్న కుశలవులు అచటికి వచ్చి ఆయన పాదములను ఆశ్రయించిరి. గురు శుశ్రూష చేయుటలో నిరతులను, అధ్యయనము పూర్తియగు వరకును స్థిరమైన నిష్టగలిగిన రాజకుమారులను, మంచి విద్యార్థులుగా ప్రసిద్ధికెక్కిన వారును, సమాన స్థాయిలో గానము చేయగల సోదరులను, కంఠములు కలిసిన వారును, చక్కని గాత్రము గలవారును, తన ఆశ్రమవాసులను అయిన ఆ లవకుశులను మహర్షి చూచెను. వీరు రామాయణమును గానము చేయుటకు సమర్థులు అని తలంచెను. సతు మేధావినౌ దృష్ట్వా వేదేషు పరినిష్ఠిత వేదోపబృంహణార్థాయ తావగ్రాహయత ప్రభుః. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ పౌలస్త్యవధమిత్యేవ చకార చరితవ్రతః. వేదతుల్యమైన వేద ప్రతిరూపమైన రామాయణమును గానము చేయుట ద్వారా వేదార్థములను వ్యక్తపరచుటకై, వేదధర్మములకు ప్రసిద్ధిని గూర్చుటకై సర్వసమర్థుడైన వాల్మీకి విషయములను గ్రహించుటలోనూ వాటిని ధారణ చేయుటలోనూ గట్టిశక్తి గలవారును, వేదవేదాంగములను అధ్యయనము చేసిన వారును అయిన లవకుశులను స్వీకరించెను. ఈ రామాయణ మహాకావ్యమున ముఖ్యముగా శ్రీరామ వృత్తాంతము, సీతాచరితము, రావణవధ వర్ణింపబడినందున దీనిని రామాయణము అనియు, సీతాచరిత్రము అనియు, పౌలస్త్య వధము అనియు పేర్కొనవచ్చునని అపార జ్ఞానసంపన్నుడైన వాల్మీకి కుశలవులకు ఉపదేశించెను. పాఠ్యే గేయే చ మధురం ప్రమాణైస్త్రిభిరన్వితం జాతిభ్యః సప్తభిర్బద్ధం తంత్రీలయ సమన్వితం.
రసైః శృంగార కారుణ్య హాస్య వీర భయానకైః రౌద్రాదిభిశ్చ సంయుక్తం కావ్యమేతదగాయతాం. ఈ రామాయణము చక్కగా పఠించుటకును మధురముగా గానము చేయుటకును అనువైనది. తీస్ర, చతురస్ర, మిశ్ర ప్రమాణములతో లేదా ద్రుత, మధ్య, విలంబిత ప్రమాణములతో అలరారునది. స, రి, గ, మ, ప, ద, ని అను సప్తస్వరములతో కూర్చబడినది. వీణాది తంత్రీవాద్యములపైనను మృదంగాదిలయ వాద్యములతోడను పలికించుటకు అనువైనది. శృంగార, వీర, కరుణ, హాస్య, రౌద్ర, భయానకాది నవరసములతో పరిపుష్టమైనది. అట్టి రామాయణ కావ్యమును ఆ లవకుశులు గానము చేసిరి. తౌ తు గాంధర్వతత్వజ్ఞౌ మూర్ఛనాస్థానకోవిదౌ భ్రాతరో స్వరసంపన్నో గంధర్వావివ రూపిణ రూపలక్షణ సంపన్నో మధురస్వరభాషిణో బింబాదివోద్ధరుతో బింబో రామదేహాత్ తథాపరౌ కవలలైన ఆ లవకుశులు సంగీత శాస్త్రమున ఆరితేలినవారు, వీణాదివాదనమున నేర్పరులు, మంద్ర మధ్యమ తార స్థాయిలలో గానము చేయుటయందు నిపుణులు, కమ్మని కంఠము గలవారు, మనుష్య వేషములలోనున్న గంధర్వులవలె ఒప్పుచున్నవారు, అభినయించుచు పాడుటలో కుశలురు, మృదుమధురముగా భాషించుటలో చతురులు, రాముని రూపమునకు అచ్చుగ్రుద్దినట్లుగా రామునకు ప్రతిబింబములుగా ఉన్నవారు. ఇట్టి లవకుశులు రామాయణమును గానము చేసిరి. తౌ రాజపుత్రో కార్త్స్నేన ధర్మ్యమాఖ్యానముత్తమం వాచో విధేయం తత్సర్వం కృత్వా కావ్యమనిందితౌ ఋషీణాం చ ద్విజాతీనాం సాధూనాం చ సమాగమే యతోపదేశం తత్వజ్ఞౌ జగతుస్థౌ సమాహితౌ. ఏమాత్రమును లోపము లేకుండా గురూపదేశము ప్రకారము గానము చేయగలవారును మునిబాలుర వేషములలోనున్న వారును అయిన ఆ రాజకుమారులు సకల ధర్మములను తెలుపునట్టి ఉత్తమమైన ఆ రామాయణ కావ్యమును పూర్తిగా కంఠస్థ మొనర్చిరి. వారు అర్ధవంతముగా చక్కగా పఠింపగలవారు, ఏ విషయమునందును మలపులేక సావధాన చిత్తులయుండువారు, మిక్కిలి ప్రజ్ఞాశాలురు, ఉత్తమ గుణములకు కుదురైన వారు, సమస్త శబ్దలక్షణములను ఎదిగినవారు. మహర్షులు, బ్రాహ్మణోత్తములు, సాధుపురుషులు చేరియున్న సభలో ఆ సోదరులు రామాయణ కావ్యగానము చేసిరి.
మహాత్మానౌ మహాభాగౌ సర్వలక్షణలక్షితౌ తౌ కదాచిత్ సమేతానాం ఋషీణాం భావితాత్మనాం ఆసీనానాం సమీపస్థౌ ఇదం కావ్యం అగాయతాం. ఒకానొకప్పుడు వాల్మీకి మహర్ష్యాశ్రమమునకు స్థితప్రజ్ఞులైన ఋషులెల్లరును విచ్చేసిరి. వారు అందరూ అచట సుఖాసీనులై యుండిరి. అప్పుడు మిగుల బుద్ధిశాలురు, రూపసౌభాగ్యముగలవారు, సర్వ శుభలక్షణ సంపన్నులు అయిన ఆ కుశలవులు వారి సమక్షమున ఈ కావ్యమును గానము చేసిరి. తచ్చుత్వా మునే సర్వే బాష్పపర్యాకులేక్షణ సాధు సాధ్వితి తావుచుః పరం విస్మయమాగతాః. తే ప్రీతమవసః సర్వే మునయో ధర్మవత్సలాః ప్రశంసుః ప్రశస్తవ్యౌ గాయమానౌ కుశీలవౌ. అహో గీతస్య మాధుర్యం శ్లోకానాం తు విశేషతః చిరనిర్వృత్తమప్యేతత్ ప్రత్యక్షమివ దర్శితం.
ఆ సభలోని మునులు అందగును ఆ కావ్యగానమును విని పరమాశ్చర్యభరితులైరి. వారు ఆనందాశ్రువులతో బాగుబాగు అనుచు ఆ లవకుశులపై ప్రశంసల జల్లు కురిపించిరి. ఏమాత్రమూ మాత్సర్యము లేనివారు, గానానందమున పొంగిపోయినవారు అయిన ఆ మునులు అందగును గానమధురమలచే ప్రశంసార్హులైన కుశలవులను ఆహా, ఈ గానమాధుర్యము అత్యద్భుతము అని మెచ్చుకొనుచు శ్లోకముల రచనావైశిష్ట్యము ఇంకను ప్రశంసనీయము, ఇది మున్నెన్నడో జరిగిన వృత్తాంతమే అయినను నేడు కన్నులకు గట్టినట్లున్నది అని కొనియాడసాగిరి. ప్రవిశ్య తావుభౌ సుష్ఠు భావం సమ్యగగాయతాం సహితౌ మధురం రక్తం సంపన్నం స్వరసంపద ఏవం ప్రశస్యమానౌ తౌ తపః శ్లాఘ్యః మహాత్మభ్యః సంరక్తరమత్యర్థం మధురం తావగాయతాం. ఆ లవకుశులు ఇద్దరును శ్లోకములలోని భావములు రసములు చక్కగా వ్యక్తమగునట్లుగా లయబద్ధముగా సప్తస్వర సంపదతో రాగయుక్తముగా మధురముగా గానము చేసిరి. తపోధనులు మహాత్ములైన ఆ మునులానంద ప్రవశ్యములను గాంచి ఆ లవకుశులు భావరాగతాళయుక్తముగా ఇంకను మధురముగా గానము చేయసాగిరి. ప్రీతః కశ్చిన్మునిస్తాభ్యాం సంస్థితః కలసం దదౌ ప్రసన్నో వల్కలం కశ్చిద్దదౌ తాభ్యాం మహాయసాః అన్యః కృష్ణాజినం ప్రాదాత్ మౌంజిమన్యో మహామున్యః కశ్చిత్ కమండలం ప్రాదాత్ యజ్ఞసూత్రం తథాపరః ఔదుంబరీం బృసిమన్యో జపమాలాం ఆథాపరః బృసిమన్యత్ తదా ప్రాదాత్ కౌపీనం ఆపరో మున్యః తాభ్యాం దదౌ తదా హృష్ట కుఠారమపరో మున్యః కాషాయమపరో వస్త్రం చీరమన్యో దదౌ మున్యః జటాబంధనమన్యస్తు కాష్ఠరజ్ఞుం ముదాన్వితః యజ్ఞభాండం ఋష్యః కశ్చిత్ కాష్ఠభారం తథాపరః ఆయుష్యమపరే ప్రాహు ముదా తత్ర మహర్షయః దదుశ్చైవ వరాన్ సర్వే మునయః సత్యవాదినః. వారిగానమునకు ఆనందించిన అచటి మునులలో ఒకరు వారికి కలసమును బహుకరించెను. వాసికెక్కిన మరియొక మహర్షి ప్రసన్నుడై వల్కలమును, ఇంకొకరు జింక చర్మమును, వేరొకరు మౌంజిని దర్భ మొలత్రాడును, మరియొకరు కమండలువును యజ్ఞోపవీతమును వేరొకరును బహుమతిగా ఇచ్చిరి. ఒకరు మేడిపీఠమును దానిపై అందమైన మెత్తని ఆసనమును, మరియొకరు జపమాలను, వేరొకరు కౌపీనమును బహుకరించిరి. అట్లే ప్రసన్నమైన మనస్సుతో ఒకరు గొడ్డలిని, వేదొకరు కాశ్యవస్త్రములను, ఉత్తరీయమును, మరియొకరు జటాబంధనమును, ఇంకొకరు
కాష్టరగ్నువును యజ్ఞపాత్రను వేడొకరు సమిధలను కానుకలుగా సమర్పించిరి. పిమ్మట సభలోని మహర్షులు అందరునూ స్వస్తివాచనములతో వారిని ఆశీర్వదించిరి, వరములను ఇచ్చిరి. ఆశ్చర్యమిదమాఖ్యానం మునినా సంప్రకీర్తితం. పరం కవీనామాధారం సమాప్తం చ యథాక్రమం.
వాల్మీకి మహర్షి విరచించిన ఈ మహాకావ్యము మిక్కిలి అద్భుతావహముగా ఉన్నది. మొదటి నుండి చివరి వరకు ఏమాత్రమూ కుంటుపడక పూర్తిగా రచింపబడిన ఈ కావ్యము కవీశ్వరులకు అందరికిని మిక్కిలి ఆదర్శప్రాయమైనది. అభిగీతమిదం గీతం సర్వగీతేషు కోవిదో ఆయుష్యం పుష్టిజనకం సర్వశ్రుతి మనోహరం ప్రశస్యమానో సర్వత్ర కదాచిత్ తత్ర గాయకౌ రధ్యాసు రాజమార్గేషు దదర్శ భరతాగ్రజః. ఓ గానకోవిదులారా, మీ కావ్యగానము అద్భుతముగా ఉన్నది. ఇది ఆయుర్వృద్ధికరమైనది, పుష్టిని గూర్చునది, ఎల్లరకును కర్ణపేయమైనది. ఈ కావ్యమును మీరు మధురముగా ఆలపించితిరి అని అచటివారు అందరునూ వారిని ప్రశంసించిరి. ఒకానొకప్పుడు వీధులయందును రాజమార్గముల యందును గానము చేయుచున్న ఆ లవకుశులను భరతాగ్రజుడైన శ్రీరాముడు తిలకించెను. స్వవేస్మచానీయ తదా భ్రాతరో చ కుశీలవో పూజయామాస పూజార్హో రామశత్రునిబర్హణ. అంతట రామాయణమును మధురముగా గానము చేయుచు అందరి ప్రశంసలకు పాత్రులైన ఆ లవకుశ సోదరులను అరివీర భయంకరుడైన శ్రీరాముడు తన భవనమునకు రప్పించి వారిని ప్రశంసించెను. ఆసీనః కాంచనే దివ్యే సచ సింహాసనే ప్రభుః ఉపోపవిష్టః సచివైః భ్రాతృభిశ్చ పరంతపః. శ్రీరామచంద్ర ప్రభువు దివ్యమైన బంగారు సింహాసనముపై ఆసీనుడై ఉండెను. ఆ మహావీరుని సమీపమున మంత్రులు సోదరులు చేరియుండిరి. దృష్ట్వా తు రూపసంపన్నో తావుభో నియతస్తదా ఉవాచ లక్ష్మణం రామః శత్రుఘ్నం భరతం తదా శ్రూయతామిదమాఖ్యానం అనయోర్దేవవర్చసోహ విచిత్రార్థపదం సమ్యగ్ గాయకో తావచోదయత్. అశ్వమేధయాగదీక్షలోనున్న శ్రీరాముడు ముద్దులోలుకుచున్న ఆ ఇద్దరు చిన్నారులను జూచి లక్ష్మణ భరత శత్రుఘ్నులతో దివ్యమైన వర్చస్సుగల ఈ చిరంజీవులు గానము చేసెడి విచిత్రార్థపద విలపితమైన ఈ వృత్తాంతమును వినుడు అని పలికి ఆ మధుర గాయకులను పాడుటకై ప్రోత్సహించెను. తో చాపి మధురం రక్తం స్వంచితాయత నిస్వనం తంత్రీలయవదతయర్థం విసృతార్థమగాయతాం హ్లాదయత్ సర్వగాత్రాణి మవాంసీ హృదయాని చ శ్రోత్రాశ్రయసుఖం గేయం తద్భభో జనసంసది. ఆ బాలకులిద్దరును ప్రసిద్ధికెక్కిన ఆ రామాయణ గాథను మధురముగా రాగరసయుక్తముగా వీణాతంత్రులను మీటుచు లయబద్ధముగా శ్రావ్యమైన కంఠస్వరములతో గానము చేసిరి. ఆ మహాజనసభలో వీణుల విందు గావించుచు వారు హాయిగా గానము చేసిన ఆ పాట సదస్యుల శరీరములను పులకింపజేసెను, మనస్సులను ఆహ్లాదపరచెను, హృదయములను ద్రవింపజేసెను. అది సభకే ఒక వెలుగు దివ్యయే విలసిల్లెను. ఇమో ముని పార్థివలక్షణాన్వితౌ కుశీలవో చేవ మహాతపస్వినౌ మమాపి తద్భూతికరం ప్రవక్ష్యతే. మహానుభావం చరితం నిబోధత. తతస్తు తౌ రామవచః ప్రచోదితౌ. అగాయతాం మార్గవిధాన సంపద. స చాపి రామః పరిషద్గతః శనైః బుభుషయాసక్తమనా బభూవ. ఈ బాలురు ఇద్దరును మునివేషములలో ఉన్నను రాజలక్షణములు గలవారు. వీరు గాయకులు, మహాతపస్సంపన్నులు. వీరి కావ్యగానము నాకును ఆనందమును గూర్చుచున్నది. కనుక నాకును శ్రేయస్కరమైన ఈ మహాచరితమును వినుడు. అంతట వారు శ్రీరాముని ప్రోత్సాహముతో సర్వజనామోదకమైన మార్గ పద్ధతిలో గానము, సంగీతము, గానము, మార్గము, దేశ అని రెండు విధములు. వేర్వేరు ప్రాంతములయందలి ప్రాకృత భాషలలో గానము చేయబడు సంగీతమును దేశ అనియందురు. సంప్రదాయబద్ధముగా సంస్కృత భాషను అనుసరించి గానము చేయబడు దానిని మార్గ సంగీతము అనియందురు. శాస్త్రీయ సంగీతము మార్గము, లలిత సంగీతము దేశ చేసిరి. శ్రీరాముడును సభలోని వారితో పాటు ఆ గానానందమును తానును అనుభవింపదలచివాడై ఆ గానమును వినుటలోనే నిమగ్నుడాయను. దానిని ఎంతగా విన్నను వారికి తనవి తీరకుండెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే వాల్మీకీయే బాలకాండే చతుర్థసర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు నాల్గవసర్గము సమాప్తము.